కేసీఆర్ కూడా గతంలో సోషల్ మీడియాని యాంటీ సోషల్ అని, శుద్ర పూజలు చేసే మీడియాని, యూట్యూబ్ ఛానళ్ళను అవమానించిండు, నిరుద్యోగులను అవమానించిండు. మహిళలకు కూడా వాడు అధికారంలో ఉన్నప్పుడు కూడా టేకు లక్ష్మి మీద జరిగినప్పుడు పట్టించుకోలే, దిశ సంఘటన శంషాబాద్లో జరిగినప్పుడు పట్టించుకోలే, అనేక మంది బంజారా బిడ్డల మీద, ఆదివాసీ బిడ్డల మీద జరిగినప్పుడు వాడు పట్టించుకోలే. నువ్వు కూడా ఉండి లేని కిందకే ఉంది. వెళ్తున్నావు, పత్రికేయులకు ఇల్లు ప్రకటిస్తున్నావు అంటున్నావు, రైతులకు రుణమాఫీ అంటున్నావు. రైతులకు, మహిళా రైతులకు రక్షణ అయ్యి ఫస్ట్ రుణమాఫీ చేతు ఓకే, కానీ మహిళా రైతులకు కానీ మహిళలకు కానీ రక్షణ ఇవ్వాలి కదా. ఎవరైనా అట్లా చేసినప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు తీసుకొచ్చి నెల రోజులల్లా కఠినాతి కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత మీ ప్రభుత్వాల పైన లేదా? నేరస్తులకు ఇక బిర్యానీ పెట్టి బీర్లు తెప్పించి మేపండి పందులు మేపినట్టు. ఏం పాపం చేసిందని ఆ jainoor తల్లి మీద వాడు బండరాళ్ళతో కొట్టి అఘాయిత్యం చేస్తే ఎందుకండి మీ చట్టాలు, మీ ప్రభుత్వాలు? ఒక ఆడబిడ్డలకు రక్షణ ఇయ్యలేనప్పుడు రాజీనామా చేయి సీఎం పదవికి, ఉండి వేస్ట్. కనీసం గాంధీ హాస్పిటల్కి వచ్చి పరామర్శించలేవు నువ్వు. నీ సోకులకు పోతున్నావు తప్ప నువ్వు ఇలా పత్రికేయుల మీటింగ్ పెట్టి ఇళ్ల స్థలాలు ఇస్తున్నావు. ఏం తప్పు చేయని వాళ్ళు వాడు అంత అఘాయిత్యం చేసి బండరాళ్ళతో కొడితే వీళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత నీకు లేదా? ఆర్థికంగా ఆదుకోవాల్సిన బాధ్యత లేదా? వాడు అఘాయిత్యం చేసిన కఠినాతి కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత లేదా? వాళ్ళందరినీ పిలిచి వాడు ఎవడో కష్టపడ్డట్టు వాడికో మంచికొక ఇళ్ల స్థలాలు పంచుతున్నావు, నీ ఇంటి స్థలాలు పంచినట్టు ఇచ్చుకో, నీ సొంత డబ్బులు ఇచ్చుకో. కష్టపడ్డోడికి ఏమి ఇయ్యవు, అమాయకులకు ఏమి ఇయ్యవు. నీకు నచ్చిన వాళ్ళందరికీ పిలిచి ఇళ్ళ స్థలాలు ఇచ్చుకో. నీకు తెలిసిన వాళ్ళందరూ మంచిగా ఇప్పుడు ఇన్నోవా కార్లు కొంటున్నారు, ఫార్చునర్ కార్లు కొంటున్నారు. తమ్ముడు మరి తమ్ముళ్ళను జగదీష్ రెడ్డి అమెరికాలో మంచిగా మొన్న పోయి సపోర్ట్ చేసి వచ్చినావు. తిరుపతి రెడ్డి ఇక్కడ మంచిగా దందాలు చేసుకుంటున్నాడు, కొండల రెడ్డి దందాలు చేసుకుంటున్నాడు. నువ్వు కూడా దందాలు చేసుకో, మంచిగా ఉండు. మా ఆదివాసీ బిడ్డల మీద బండరాళ్ళతో కొట్టినా అఘాయిత్యాలు చేసినా నువ్వు అట్లనే ఉండు. ఇంకా అయ్యాలి అసలు లేడీస్కి ఇక్కడ అసలు ప్రొటెక్షన్ ఉందా ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఎక్కడన్నా షీ టీంలు పనిచేస్తున్నాయా? మహిళలకు ఏదన్నా నిజంగా ఇగో ఈ నంబర్కి ఇస్తే ఫోన్ కలుస్తుంది, ఖచ్చితంగా సెక్యూరిటీ ఉందని ఒక్కటి ఉందా? నేను ఒకడు వచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చిన అంటాడు, ఒకడు గొర్రెలు ఇస్తాడు, ఒకడు చేపలు ఇస్తాడు, ఒకడు పందులు ఇస్తాడు, ఒకడు కోళ్ళు ఇస్తాడు, ఒకడు చీరలు ఇస్తాడు. వీడు వచ్చి స్కూటీలు, బంగారం కాదురా, ఆడపిల్లలకు రక్షణ ఇయ్యండిరా, మీరు మనుషులవరా? ఈ రాజకీయ నాయకులే క్రిమినల్స్. వీడి ఇళ్ళల్లో కూతుర్లనో వీళ్ళ తల్లులకో వీళ్ళ మనుషులకో జరిగితే బాగా తెలుస్తుంది. ఇప్పటిదాకా పట్టించుకున్న నాదులు లేడు.
ఇంత దరిద్రపు కొట్టు ప్రభుత్వాలు, ఈ రాజకీయ నాయకులే డేంజర్ అండి. ఈ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిని మనందరం కలిసి ప్రశ్నించాలి. వాడు 80,000 పుస్తకాలు చదివినోడు చండీ యాగం చేస్తున్నట్టు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో, ఈయననేమో పత్రికేయుల గట ఇళ్ల స్థలాలు పంచుతుండు. ఇక్కడ ఆదివాసీ బిడ్డల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. jainoor అంతా రణరంగం అవుతుంది. ఆదివాసులకు ముస్లింలకు గొడవలు అవుతున్నాయి. నువ్వేమో పత్రిక పట్టాలు పంచుకుంటా ఆ ట్యూబు ఈ ట్యూబ్ అని యూట్యూబ్ ఛానళ్ళని తిట్టుకుంటా ఉన్నావు. వీళ్ళకు 1 కోటి రూపాయలు ఇవ్వాలి. ఆదివాసీ బిడ్డ మీద ఏం తప్పు చేసింది? ఆమె మీద బండరాళ్ళు ఎందుకు పోయాలి? నీకు ట్యాక్సులు కట్టేది మహిళలకు రక్షణ ఇవ్వడానికి అని నువ్వు ఎవరికి పడితే వాడికి ఇళ్ల స్థలాలు పంచుకుంటే పంచుకోగాని మహిళలకు రక్షణ ఏది తెలంగాణలో? ఎవడు పడితే వాడు రోడ్ల మీద గొడ్డలతో నరుక్కుంటున్నారు, కత్తులతో నరుక్కుంటా ఉన్నారు, ఆ గంజాయి విచ్చలవిడిగా అమ్ముకుంటున్నారు, బెల్ట్ షాపులు, ఉన్మాదులు, రాక్షసులు రోడ్ల మీద తిరుగుతుంటే మీకేం పోయిందిరా? రాజకీయ నాయకులకు పెద్ద పెద్ద విల్లా కట్టుకుంటారు, గోడ కట్టుకుంటారు, ఆ గోడ ముందు సెక్యూరిటీ పెట్టుకుంటారు, సీసీ కెమెరాలు పెట్టుకుంటారు, మీకు ఎవరన్నా ఏమన్నా చేస్తారని చెప్పి గన్మెన్లను పెట్టుకుంటారు. మీ మొగోళ్ళకు ఎమ్మెల్యేలకు గన్మెన్లు ఎందుకయ్యా? మిమ్మల్ని ఎవడన్నా రేప్ చేస్తాడా? మహిళలకు ఏది రక్షణ? మీరు డబ్బున్న వాళ్ళే బతకాలయ్యా, మీ రాజకీయ నాయకుల బతకన్నా? పేదోడు ఎవడు బతకడానికి లేదా? మా ఇళ్ళలో కుక్కలు వస్తాయి, పందులు వస్తాయి, డ్రగ్ తీసుకున్నాడు వస్తాడు, గంజాయి తీసుకున్నాడు వస్తాడు, రేప్ చేసిన వాళ్ళు వస్తారు. మీరు మాత్రం మంచిగా ఉండండి. నేను ఈ ప్రభుత్వానికి చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ అడ్డమైన పథకాల తర్వాత మహిళలకు ఇంటికి 2500, నువ్వు 2500 ఇయ్యలేవు. ఫ్రీ బస్సు కాదయ్యా, ఫ్రీగా మహిళలకు రక్షణ ఇయ్యు. రక్షణ లేనప్పుడు నువ్వు ఫ్రీగా పెడితే ఏం లాభం? ఎక్కడ ఉన్నాయా ప్రొటెక్షన్? ప్రతి మండలానికి మహిళా రక్షణ పోలీస్ స్టేషన్లను పెట్టి ఎవరికైనా అన్యాయం జరిగితే ఇమీడియట్గా ఫోన్ చేస్తే అందుబాటులో ఉండి ఎవరైనా అఘాయిత్యం చేసినప్పుడు వాడిని అక్కడనే లాఠీలతో కొట్టేటట్టు, వాడిని ఆడే రాయితో కొట్టిండో వాడిని ఆ రాయితో కొట్టేటట్టు చేయాల్సింది పోయి మంచిగా ఏసీ కార్లలో తిరగడము, ఫ్లైట్లలో తిరగడము, కోట్లు సంపాదించుకోవడము, ఎవడు పడితే వాడు ఎవరిని పడితే వాళ్ళను ఏమన్నా చేసుకోవచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి. ఈ బీఆర్ఎస్ వాళ్ళను, బీజేపీ వాళ్ళను, కాంగ్రెస్ వాళ్ళను, అన్ని రాజకీయ పార్టీలు అందరినీ కూడా ప్రతి పౌరుడు, యువత ప్రశ్నించాలి. మనకు అన్యాయం జరిగినప్పుడే కాదు, వేరే వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు బయటకు రావాలి. నోరు తెరవండి అయ్యా, నోట్లో బెల్లం పెట్టుకున్నారా యువకులారా? రేపు ప్రవీణ్ వాళ్ళ తల్లి, నిన్న ప్రవీణ్ వాళ్ళ తల్లికి జరిగింది, రేపు ఏ తల్లికైనా జరగవచ్చు, ఎవరు అక్కకైనా చెల్లికైనా జరగవచ్చు. ఈ రాజకీయ నాయకులు పెద్ద క్రిమినల్స్, వీళ్ళను ప్రశ్నించాల్సిందిగా నేను యువతి యువకులను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ఉద్యమాన్ని, jainoor సంఘటనను పెద్ద మొత్తంలో ఉద్యమంగా తీసుకుపోయి ఆ రాక్షసుడిని కూడా రాళ్లతో కొట్టే రోజులు రావాలి. కఠినాతి కఠినమైన శిక్షలు వచ్చేటట్టు వీళ్ళు చట్టం తీసుకొచ్చేదాకా ఈ రాజకీయ నాయకుల ఎంబట పడాలి. ఆ రకంగా మనం పనిచేద్దాం, లేకపోతే ఈ రాజకీయ నాయకులు వినరని తెలియజేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని, ఆడబిడ్డ ఏం తప్పు చేయకపోయినా ఈ సమాజంలో మనం మగ పుట్టుక పుట్టి కూడా ఆడోళ్ళకు రక్షణ ఇవ్వనందుకు సిగ్గుపడుతూ ఇప్పటికైనా సీఎం మరి శాంతి భద్రతలు ఫెయిల్ అయిపోయినాయి, ఆ ఆదివాసి బిడ్డ క్షమాపణ చెప్పి మరొక సంఘటన జరగకుండా ఏం చర్యలు తీసుకుంటావో చెప్పాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. ఎవడన్నా యూట్యూబ్ ఛానల్ వాడు బయటకు తీసుకొస్తే ఆ ట్యూబ్ యూట్యూబ్ అని మళ్ళీ యూట్యూబ్ వాళ్ళని తిట్టబడుతుంది. నీకు అందరు పొగిడేటోళ్ళు కావన్నా, నువ్వు ఇంద్రుడు, నువ్వు చంద్రుడు, పెద్ద తోపువు, పులివి, సింహానివి, నల్ల మల్లకెళ్ళి తొక్కుకుంటూ వచ్చినావు, ఇట్లా నిన్ను పొగిడేటోడు కావాలా నీకు? నీకు ఏదైనా అన్యాయం జరిగింది బయటకు తీసుకురావద్దా? రా, దమ్ముంటే గాంధీ హాస్పిటల్కి వచ్చి ఆమెను పరామర్శించి ఆర్థికంగా వాళ్లకు సపోర్ట్ చేసి చట్టం ఇమీడియట్గా అఖిలపక్షం పెట్టి ఆడబిడ్డలకు ఎటువంటి రక్షణకు సంబంధించి చట్టం తీసుకొస్తావు? కొత్తగా మహిళా రక్షణ కోసం ఇంకేమైనా పోలీస్ స్టేషన్లు పెడతావా? ఇంకేమైనా నంబర్లు పెడతావా? ఈ సైకోలను శాడిస్టులను ఎట్లా ఐడెంటిఫై చేస్తావు? నువ్వు అనొచ్చు ఈ సైకోలు శాడిస్టులు మాకు ఎట్లా తెలుసు అని. ఐడెంటిఫై చేయాలి గవర్నమెంట్. నక్సలైట్లను ఎట్లయితే మరి ఎక్కడున్నా ఏరేస్తురు కదా, మరి నక్సలైట్లను ఏరేస్తురు, మరి సైకోలను శాడిస్టులను ఎందుకు ఏరేరు? ఈ సైకోలను శాడిస్టులను ఎట్లా ఐడెంటిఫై చేయాలి? వాడు ఎప్పుడు గంజాయి అలవాటు ఉన్నోడు ఉంటాడు, లేకపోతే ఎప్పుడు తాగుడు ఉంటాడు, వాడు ఇంటోళ్ళని ఎప్పుడు తాగొచ్చి కొడుతూ ఉంటారు, వాడు పాయింట్ చింపుకునేటోడు ఉంటాడు, ఇష్టం వచ్చినట్టు డిప్ప కటింగ్ కొట్టుకునేటోళ్ళు ఉంటారు, రాంగ్ రూట్లో పోయేటోళ్ళు ఉంటారు, పుర్రె గుర్తులు పెట్టుకొని బండి నడిపించేటోళ్ళు ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు అందరు సైకోలు. వీళ్ళందరినీ కూడా వేయాలి. ఇట్లాంటి వాళ్ళు అందరిని ఐడెంటిఫై చేసి గ్రామ గ్రామాన మైకులు పెట్టి ఎవడన్నా ఏదన్నా మహిళల మీద తప్పు చేస్తే అక్కడనే రోడ్డు మీద ఉరిదీస్తాం, రాళ్లతో కొడతామని ప్రతి వారంకి ఒకసారి గ్రామ సభలు మీటింగులు పెట్టి చేస్తే ఏమన్నా భయం ఉంటుంది. వాడికి భయం లేదు, మీకు భయం లేదు. ఇవన్నీ మేము నేర్పియాలా? మీకు జీతాలు ఇవ్వాలి, ఎమ్మెల్యేలకు అధికారులకు జీతాలు ఇవ్వాలి, మేము రోడ్ల మీద వచ్చి ఏడవాలి. ఇది మారాలి. ఇది మారాలంటే యువత మారాలి, తిరగబడాలి. యువత తిరగబడాలి. మన ఇంటోళ్ళకు జరగకన్నా ముందే తిరగబడండి. కలకత్తా సంఘటన మీద ఎట్లయితే తిరుగుబాటు చేస్తున్నామో, ఆదివాసీ jainoor బిడ్డ ప్రవీణ్ వాళ్ళ తల్లికి జరిగిన అన్యాయం మీద మీరు యూట్యూబ్లో కామెంట్లో పెట్టాలి, justice for Adivasi lady, Adivasi women, Jainoor women అని చెప్పేసి పెట్టి ఈ వీడియో విన్న తర్వాత కదలండి అయ్యా, నోరు తెరిచి మాట్లాడండి యువత. అరే సిగ్గులేని యువత కొద్ది మందిని అంటున్నా, తాగుడు కాదురా, బీర్లు తాగుడు, తందనాలు ఆడుడు. మీ తల్లికి చెల్లికి అక్కకు ఎవడికి ప్రొటెక్షన్ లేదురా ఇక్కడ. నువ్వేమో తాగుకుంటావో, వాడు ఎవడు పడితే వాడు ఏదంటే చేస్తాడు.
పట్టించుకోండి రా, మీ ఇంటి అక్క చెల్లెళ్ళను, తల్లులను, ఇంటి ఆడవాళ్ళని పట్టించుకోర్రి. వాళ్ళు ఎన్ని అనారోగ్యాలతో బాధపడుతుంటే వాళ్ళని పట్టించుకోరు. ఎవడు పడితే వాడు ఎట్లా పడితే అట్లా చేస్తే పట్టించుకోరు. ఎందుకురా యువత ఉండి? నేను యువతకు ఛాలెంజ్ విసురుతున్నా, మీ ఆడబిడ్డలను మీరే కాపాడుకోవాలంటే రోడ్ల మీదకి రండి. ఈ సీఎం రేవంత్ రెడ్డిని మనం అడగాలి, మళ్ళొక్క సంఘటన ఇట్లా జరగకుండా ఉండాలంటే నువ్వేం యాక్షన్ తీసుకుంటావు? నువ్వు డ్రగ్స్ని కంట్రోల్ ఏడ చేసినావు? బెల్ట్ షాప్లను ఏడ కంట్రోల్ చేసినావు? సైకోలను ఎక్కడన్నా పట్టుకున్నావా? ఇప్పుడు మేము మాట్లాడితే మమ్మల్ని ఎత్తుకపోతారు తప్ప సైకోలను మాత్రం పట్టుకునేది లేదా? యువత మారాలి, రక్తం ఉడకాలి, బయటకు రావాల్సిందిగా కోరుకుంటూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను.